రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మంచిర్యాల మున్సిపాలిటీలో ఈ నెల ఎనిమిదవ తేదీ బుధవారం నుంచి ఇంటింటికి ఒక్క రూపాయికే నల్లా కనెక్షన్ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు municipal chairman Mamidisetti Vasundhara, commissioner venkanna తెలిపారు.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయికే నల్లా కనెక్షన్ను మరి వార్డు వార్డులో ఎనిమిది ఆరు రెండు వేల పదహారు పది ఆరు రెండు వేల పదహారు వరకు వాడవాడలో మరి మేళాగా నిర్వహించి మరి ఇంటింటికి రూపాయి కనెక్షన్ ఇవ్వడానికి మా ప్రభుత్వం మరి దీన్ని అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మరి ఒక రూపాయి నల్లా కనెక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మరి వాడలో మరి వార్డు వార్డులో మేళలో దరఖాస్తు చేయవలసిందిగా మా మున్సిపల్ సిబ్బంది, వార్డు కౌన్సిలర్ మరి సిఓ గారు ఉంటారు కాబట్టి మరి దరఖాస్తు చేసుకోవాలి. అక్రమ నల్ల కనెక్షన్ ఉన్నవారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు వెంటనే మళ్ళా రూపాయి కనెక్షన్కు దరఖాస్తు చేసుకొని వారు రూపాయి నల్లా కనెక్షన్ను క్రమబద్ధీకరణ చేసుకోవాలని కోరుకుంటూ, మరి మంచిర్యాల పట్టణంలో మిషన్ భాగీరథ భగీరథ స్కీమ్ కింద మరి మంచిర్యాల పట్టణంలో వాడవాడల పైప్ లైన్ వేయడం, మరి అభివృద్ధి అయిన ప్రాంతాల్లో పైప్ లైన్ వేయడం మరియు అభివృద్ధి కాని ప్రాంతాల్లో మిషన్ భగీరథ ప్రతిపాదనలు చేయుట, అక్రమ నల్ల కనెక్షన్లను గుర్తించి వారిపై చర్య తీసుకునుట, పైప్ లైన్ లేని ఏరియాలో కొత్తగా పైప్ లైన్ వేయుట, జూలై పదిహేను వరకు ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఏర్పాటు చేసే విధంగా నివేది నివేదిక తయారు చేయడం జరిగింది జరుగుతుంది. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరూ నల్లా కనెక్షన్ తీసుకోవాలని మరి మా మంచి మంచి మంచిర్యాల మున్సిపాలిటీకి ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేస్తూ మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ కేటీఆర్ గారు మరి ప్రతి ఇంటింటి మహిళ బయటకు వెళ్ళకుండా ఉండ ఉండాలన్న ఉద్దేశంతో మరి ఈ స్కీమ్ను అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ స్కీములో పాల్గొని ఇంటింటికి నల్ల కనెక్షన్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మంచిర్యాల పట్టణమునందు మరి రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి ఇంటింటికి ఒక్క రూపాయికి నల్లా కనెక్షన్ ఇవ్వాలని మరి రాష్ట్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని చైర్పర్సన్ గారు ఈరోజు మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి నుంచి పట్టణంలో మరి ఈ ప్రతి వార్డుకి ఒక టీం వచ్చేసి ఇంటింటి నల్లాకు సంబంధించినటువంటి మేళాసు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలి, ప్రతి మహిళ గౌరవంగా నీళ్లు పట్టుకునే విధంగా ఉండాలి, ఎవరు కూడా వీధుల్లో కానీ పబ్లిక్ ట్యాప్లో కానీ అక్కడిక్కడ నీళ్లు పట్టుకోవడానికి మరి కష్టపడకూడదు అన్న ఉద్దేశంతో మొత్తం సర్వే చేయడం జరిగింది. ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలి అన్న ఉద్దేశంతో రూపాయికి నల్లా కనెక్షన్ని మరి నిర్వహించుకోవాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మరి పట్టణంలో ఎక్కడైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయో, అదేవిధంగా సఫిషియంట్ వాటర్ సప్లై ఉండి ఎక్కడైతే లైన్స్ ఉన్నాయో అక్కడ ఇమీడియట్గా మేము ట్యాప్ కనెక్షన్స్ ఇష్యూ చేస్తాము. అదేవిధంగా ఎక్కడైతే మరి మనకు కావాల్సిన పైప్ లైన్లు లేవో ఆ చోట సర్వే చేసి మరి మిషన్ భగీరథ కింద వాటిని కూడా ట్యాప్ చేసి మిషన్ భగీరథ కింద పైప్ లైన్లు వేసి సెకండ్ ఫేజ్లో వాళ్ళకు కూడా ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇప్పటికీ ఇల్లీగల్ ట్యాప్ కనెక్షన్స్ పెట్టుకున్నారో వాళ్ళు కూడా భవిష్యత్తులో ఇంకా ఇల్లీగల్ ట్యాప్ కనెక్షన్ దారులుగా ఉండకూడదు. వాళ్ళని కూడా ఈ ఫేజ్లోనే ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళని మరి మెయిన్ కోర్సులోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి పట్టణంలో ఎవరైతే మరి ఇల్లీగల్ ట్యాప్ కనెక్షన్ నడుపుతున్నారో వాళ్ళందరూ మరి మా మా టీము మేళాకు మీ వార్డుకు వచ్చినప్పుడు తప్పకుండా దరఖాస్తు చేసుకొని మరి with in the forty eight అవర్స్లోనే chairperson గారి చేతుల మీదుగా మీకు ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్గా ఇల్లీగల్ ట్యాప్ కనెక్షన్స్ ఉన్న వాళ్ళందరూ రెగ్యులేషన్ చేసుకోవాలి, క్రమబద్ధీకరించుకోవాలి. అదేవిధంగా ఎవరికైతే అసలు ట్యాప్ కనెక్షన్స్ లేవో, ఇంతకుముందు ఇబ్బంది అవుతుంది ట్యాప్ కనెక్షన్ తీసుకోవడం అనే వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు మీ మరి మీ ఇంటికి మీ వాడకే మరి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడానికి వస్తున్నారు కాబట్టి అక్కడే అప్లై చేసుకుని ట్యాప్ కనెక్షన్స్ ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్స్ ఉండాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెయిన్ ఉద్దేశం కూడా అదే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. రూపాయికే ట్యాప్ కనెక్షన్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంత తొందరగా అయితే తొందరగా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మేము ట్యాప్ కనెక్షన్స్ ఇష్యూ చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఎక్కడైతే ఫిజిబిలిటీ ఉందో, ఇచ్చే అవకాశం ఉందో అక్కడ నాలుగు నలభై ఎనిమిది గంటల్లోనే ఇవ్వాలనుకుంటున్నాం. కాబట్టి చైర్పర్సన్ గారి చేతుల మీదుగా ఇమీడియట్గా ట్యాప్ కనెక్షన్ ప్రొసీడింగ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పట్టణంలో ఉన్న ప్రతి బీపీఎల్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా అప్లై చేసుకోవాలి. దీనికి మెయిన్ క్రైటీరియా ఒకటే, రెండు లక్షల ఇన్కమ్ దాటకూడదు. రెండు లక్షల ఇన్కమ్ దాటని బిలో ఉన్న ప్రతి ఒక్క బీపీఎల్ ఫ్యామిలీ దీనికి అర్హులు. కాబట్టి ప్రతి ఒక్కరూ.